Hi friends, welcome to Banu saliganti vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే మేము తిరుపతి వెళ్ళినప్పుడు కొంచెం టైం ఉందని అక్కడ జూకి అయితే వెళ్ళాము. అక్కడ తీసిన వీడియో అన్నట్టు. పులి చూడండి ఎలా పడుకుందో, హాయిగా ధీమాగా. వాటికి ఆడుకోవడానికి అవన్నీ వేశారు, మంచిగా పడుకుంది. ఇది ఎగరటానికి తూకటానికి పక్కన కర్రలు ఏర్పాటు చేశారన్నట్టు. మంచిగా హాయిగా తినేసి పడుకుంది పులి. మేమైతే అక్కడ అన్ని రకాల జంతువులను చూసాం. సింహం చూడండి, అయ్యమ్మ సింహం దగ్గర నుంచి వెళ్ళాం. ఇదిగో ఈ బండి మీద తీసుకెళ్లారు లోపలికి సింహాల దగ్గరికి. సింహాలు అన్నీ చూసామన్నట్టు. నెమలులు, సింహాలు, జింకలు చూడండి ఎంత బాగా పడుకున్నాయో సింహాలు. దగ్గర నుంచి వెళ్ళాం, చాలా భయంగా అనిపించింది అవి ఎక్కడ మీదకి వచ్చేస్తాయో అని. హాయిగా పడుకున్నాయి. ఇక్కడ తెల్ల నెమలి ఉందండి. చాలా రకాల పక్షులు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ నెమలి ఉంది, తెల్ల నెమలి, ఇది మామూలుగా నెమలి అన్నమాట. ఇంకా చాలా పక్షులు ఉన్నాయి, ఎర్ర చిలకలు, పచ్చ చిలకలు, చాలా చాలా అంటే చాలా పక్షులు ఉన్నాయి. తెల్ల పులి కూడా ఉంది అక్కడ. తెల్ల పిల్లి పులి, కొండ చిలువ, ఏనుగులు, ఇంకా చాలా అంటే చాలా జంతువులను అయితే అన్ని రకాలు, మ్యాక్సిమం అన్ని రకాల జంతువులు అయితే ఉన్నాయి అందులో. మేమైతే చూసి ఎంజాయ్ చేసాం జూ. ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు మీకు కూడా కొద్దిగా దర్శనానికి టైం ఉంటే కనుక మీరు కూడా వెళ్ళి చూసి రావచ్చు. మంచి ప్లేసు చూడటానికి బాగుందన్నమాట. అన్ని రకాల జంతువులు అయితే కనిపిస్తాయి. పిల్లలకు కూడా కాలక్షేపం అవుతుంది, బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. మాకు కూడా దర్శనానికి కొంచెం టైం ఉంది అని అంటేనే అటు వెళ్ళామన్నట్టు, టైంపాస్కి వెళ్దామని. ఇదేంటో మొత్తం కిందే తీశారు వీడియో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే తిరుపతిలో zoo park video అయితే అప్లోడ్ చేస్తున్నాను ఇప్పుడు. వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే కొంచెం మాకు యూజ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే యూజ్ ఉండదు. ప్లీజ్ వీడియో చూసే వాళ్ళందరూ ఒకసారి మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కాకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజుకి వీడియో అయితే ఇంతే. ఇంకా వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. రేపు మరొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. సరే ఇంకా బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.